అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఈ జిల్లాల్లో రేపు స్కూళ్లకు సెలవు, ప్రభుత్వం కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో ఈ నెలలో రెండు వరుస సెలవులు అయితే రానున్నాయి. ఇక ఈ 2 రోజుల పాటు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు, ఇతర విద్యా సంస్థలు తెరుచుకోవు. ఇక రెండు వరుస సెలవులు రావటానికి ప్రధాన కారణం ఒకటి మహాశివరాత్రి, రెండు శాసనసభ మండలి ఎన్నికలు. ఈ రెండు కూడా ఈ నెల 26, 27 తేదీలలో రానున్నాయి. ఇక ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయాలు, బ్యాంకులు అన్నీ మూతపడతాయి. ఆ మరుసటి రోజు అంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలుగా రేపు 27వ తేదీన ఏపీ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. ఇక రేపు ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి మొదలవుతుంది. గుంటూరు, కృష్ణా, ఉమ్మడి గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గాలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం ఇదివరకే షెడ్యూల్ను విడుదల చేసింది. 27వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ అయితే జరగనుంది. దీనికోసం ఇప్పటికే నామినేషన్ల ప్రక్రియ కూడా ఆరంభమైంది. నామినేషన్లను దాఖలు చేయడానికి ఈ నెల 10వ తేదీ వరకు గడువు కూడా ఉంటుంది. 11వ తేదీన నామినేషన్ల పరిశీలన చేస్తారు. నామినేషన్ల ఉపసంహరణకు తుది గడువు 13వ తేదీ. ఇక 27వ తేదీన పోలింగ్ ఉంటుంది. మార్చి 3వ తేదీన ఓట్లను లెక్కిస్తారు.